అందరూ క్రిస్టియన్ సహోదరులు దేశంలో జరుగుతూ ఉండే అలోచకాల గురించి కానీ రాష్ట్రంలో జరుగుతుండే అలోచకాల గురించి కానీ తప్పకుండా ప్రతి ఒక్క చీర్చి డెవలప్మెంట్ గురించి కానీ అదేవిధంగా క్రిస్టియన్ సహోదరులు అందరూ ఏమేమైతే ప్రాబ్లమ్స్ ఉపయోగిస్తా ఉన్నారు అందరూ ఒకసారిగా కలిసి ఆ ఏసు ప్రభువుకు ప్రార్థన చేసుకొని ఈ పలమనేది నియోజకవర్గమే కాకుండా రిమైనింగు కోతల పట్టు కానీ మదనపల్లి కానీ పక్కనున్న నియోజకవర్గాలంతా కూడా ఎక్కడెక్కడైతే చిత్తూరు జిల్లాలో ఉండే వాళ్ళందరూ మదనపల్లి కానీ అందరూ గట్టుకు ఎదురయ్యి వాళ్ళు చేసుకున్న మీటింగు అయిన తర్వాత మేమందరూ ప్రేమతోటి వాళ్ళని భేటీ కావడం జరిగింది అన్ని సార్ని ఆయనతో మాట్లాడి ఇక్కడ చర్చిలకు సంబంధించి చాలా విషయాలు డిస్కషన్ చేసిన చర్చిలకి సంబంధించి అండర్ ప్రోసెస్లో ఉన్నాయో కట్టకుండా నిర్మాణము జరగకుండా ఉన్నాయో ఆ చర్చిలన్నిటికీ తప్పకుండా నా వంతుగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే అత్యధిక మెజార్టీతో గెలుస్తామని చెప్పి పవన్ నియోజకవర్గంలో మొట్టమొదటి దినం నుండి ఈ రోజు వరకు మీ అందరి ముందు నామినేషన్ ఇక్కడ ఇరవై ఇరవై ఐదు వేల మంది రావడము ప్రతి ఒక్క కార్యక్రమానికి శనిగుడమ్మ మీటింగ్కి దాదాపు పదహైదు వేల నుండి ఇరవై వేల మంది రావడము ఇట్లా ప్రతి ఒక్క సభ సక్సెస్ అవ్వడము అదేవిధంగా ఉండే ప్రజలందరూ కూడా ఈవెన్ క్రిస్టియన్ సహోదరులు కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పని ఎదురు చూస్తూ ఉంది అదేవిధంగా ముస్లిం సహోదరులు అయితే ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తూ ఉన్నారు తప్పకుండా ఈసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని చెప్పని మన అత్యధిక మెజార్టీతో గెలవాలని చెప్పని ప్రతి దర్గాలో మా మా ప్రమేయం కాకుండా తప్పకుండా ప్రతి ఒక్క మనిషి ఈరోజు కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పని అందరూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ గురించి ప్రార్థనలు చేస్తూ ఉన్నారు ఎందుకు ఈ విధంగా పార్టీలో రావాలని అందరూ డైరెక్ట్ స్టేట్మెంట్ ఎందుకు ఇస్తూ ఉంటారు అంటే మనకి మణిపూర్ సంఘటన కానీ దేశంలో చాలా ఆలోచనలు అయితే ఉంది రాష్ట్రంలో చాలా అలోచనలు అయితా ఉంది క్రిస్టియన్ సహోదరులకి ముస్లిం సహోదరులకి బడుగు బలహీన వర్గాలకి ఎస్టీ ఎస్టీ వాళ్ళకి వీళ్ళందరికీ ఇక్కడ ఒక సేఫ్టీ అనేది లేకుండా పోతా ఉంది వీళ్ళందరికీ ఈ బడుగు బలహీన వర్గాలందరి అందరికీ ఒక భద్రత అనేది లేకుండా పోతా ఉంది అభద్రతా భావంతో వీరందరూ ఉన్నారు కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ గురించి ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తూ ఉన్నారు ఈరోజు కర్ణాటకలో ఏ విధంగా అయితే గెలిచిందో మన తెలంగాణలో ఏ విధంగా అయితే గెలిచిందో తప్పకుండా ఈసారి ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా పోటీ ఇచ్చి చాలా వరకు తిడుగు పోటీ పైన ఈరోజు ప్రతి నియోజకవర్గంలో స్పందన ఉండదు ఈవెన్ మన పరమే నియోజకవర్గంలో ఈ రాష్ట్రంలోనే మొట్టమొదటి సీటు ఏదైనా గెలుస్తుంది అంటే అది పరమేల్ నియోజకవర్గం ఫస్ట్ లిస్ట్లో ఉండాలి కాబట్టి తప్పకుండా మన క్రిస్టినీకి సంబంధించిన మన క్రిస్టియన్ సహోదరులందరికీ నేను ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండబోతా ఉన్నాను ఈ ఐదు సంవత్సరాల్లో ప్రతి ఒక్క చర్చి డెవలప్మెంట్కి కానీ తప్పకుండా ప్రతి ఒక్క క్రిస్టియన్ సహోదరులకు కానీ అండగా ఉంటానని మన సహోదరుల సాక్షిగా వీళ్ళందరూ వీళ్ళందరూ ముందర నేను ప్రమాణకం చేస్తా ఉన్నాను తప్పకుండా ఈరోజు వీళ్ళందరూ మద్దతు ఇవ్వడము అంటే వాళ్ళందరూ వచ్చేసి ఈరోజు ప్రార్థన చేసుకొని యువతులకి వచ్చి ప్రతి ఒక్క చర్చి ఫాదర్లు కానీ ప్రతి ఒక్కరూ తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి చాలా వరకు బలంగా ఆశీర్వాదం ఇచ్చి తప్పకుండా ప్రేర్ చేసి తప్పకుండా మీరు విజయవంతులు కావాలని చెప్పే ఆశీర్వదించడము రియల్గానే మా అందరికీ చాలా హ్యాపీగా ఉండాలి కాబట్టి తప్పకుండా ఈ క్రిస్టియన్ సహోదరులందరికీ నా జీవితాంతకాలం రుణపడుతుంటాను అదేవిధంగా మన మైనారిటీ సోదరులు సహోదరులందరికీ ఈ జీవితాంతకాలంలో రుణపడు ఉంటాము అదేవిధంగా బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీలు బీసీలు ఒక బీసీ క్యాండిడేట్ లేదు కాదు ఒక బీసీ ఒక బీసీకి రోజు లో టికెట్ చిక్కింది కాబట్టి బీసీ సహోదరులందరూ ఈ రోజు ఈ బీసీకి ఈ బీసీలందరూ ఒక్కసారి డిసిషన్ తీసుకొని ఈ బీసీ గెలిపిస్తే తప్పకుండా జీవితాంత కాలం బీసీలకి సేవ చేసుకుంటా ఎస్సీ ఎస్టీ సేవ చేసుకుంటా అడగానే వర్గాలు తొక్కేసిన కిందకు తొక్కేసిన నేతలు ఇంకా ఈ వర్గాలన్నిటినీ తప్పకుండా వీళ్ళందరికీ నేను సేవ చేసుకుంటానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నెలగొన్న పల్లి శివశంకర్ అలా మరొకసారి నేను మీ ప్రోదరుల ముందు అందరికీ నేను మానిస్తూ ఉన్నాను ఈ ఒక్కసారి పర్మనెంట్ నియోజకవర్గంలో ఒకే ఒక్కసారి ఈ పర్మనెంట్ నియోజకవర్గంలో ఈ బీసీ క్యాండిడేట్కి ఈ సామాన్యుడికి అవకాశం ఇవ్వండి తప్పకుండా పరమనేరులో రెండు వేల నాలుగు వందల కోట్లు అభివృద్ధి ఏదైతే మన పరమనేరు నియోజకవర్గంలో ఆ రెండు వేల నాలుగు వందల కోట్లు అక్కడే ఉదిపి పరమనేరుకు రాలేదు అభివృద్ధి జరగలేదు ఈ రెండు వేల నాలుగు వందల కోట్లు మన పరమనేరు కంటే గత ఐదు సంవత్సరాల్లో ప్రతి చిల్చ్ డెవలప్మెంటు ప్రతి క్రిస్టియన్ డెవలప్మెంటు ప్రతి ముస్లిం డెవలప్మెంటు ప్రతి బీసీ డెవలప్మెంట్ ప్రతి ఎస్సీఎస్టీ డెవలప్మెంటు అంటే ఎందుకు నేను విలుదీసి చెప్తా ఉన్నానంటే అందరూ సమానలే కానీ ఒక వర్గానికి ఏ విధమైన డెవలప్మెంట్ జరగాల ఈ వర్గానికి ఏ విధమైన డెవలప్మెంట్ జరగాలని చెప్పి వర్గం వారీగా ప్రతి ఒక్కరికి డెవలప్మెంట్ ఒకరిని చూసినాం ఇద్దరు చూసినాం మూడో నెంబర్ చెయ్యి మీరందరూ ఓటేస్తే తప్పకుండా అన్ని చర్చిలు డెవలప్మెంట్ జరుగుతుంది దేవస్థానాలని డెవలప్మెంట్ జరుగుతుంది దర్గాలు డెవలప్మెంట్ జరుగుతాయి అదే విధంగా మన పరమనేరు మొత్తం వాటర్ సమస్య లేకుండా సుభిక్షంగా ఉంటుంది ప్రతి మహిళ ఎనిమిది వేల ఒక మహిళ పెద్దకి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు వాళ్ళ అకౌంట్ పడి సుభిక్షంగా ఉంటారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి అందరికీ విడించుకుంటూ మీ బిడ్డ శిరస వహించి ఒక్కసారి బిడ్డకి అవకాశం ఉందని చెప్పి మీ అందరికీ వేడుకుంటూ మీ నెలగొట్ట పని